హాయ్ అండి, welcome to my channel అండి. ఏ గల్లీ చూస్తున్నా మా సిరిసిల్లలో రంగులే రంగులండి. రంగులతో ముగ్గులు డిజైన్ చేస్తున్నారండి. ఇందులో నేను పార్టిసిపేట్ చేయలేదండి, ఎందుకు లాస్ట్లో చెప్తాను. బట్ ఇవన్నీ ముగ్గులు చూడండి, వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చేసి రాములు వారు ఉన్నారు. అలాగే ఇక్కడ వచ్చేసి మన హరిదాసుడు వచ్చేసాడండి సంక్రాంతికి ముందు రోజుకే. అక్కడ గంగి గోవు కనిపిస్తుంది. ఫుల్ నేను వీడియో తీసే టైంకి మాత్రం వాళ్ళు ఇంకా ఫుల్ ఫిల్అప్ చేయలేదండి. నేను వీడియో తీసేసుకొని వచ్చేసాను. నెక్స్ట్ వన్ అయితే ఇక్కడ చూడండి, ఆవు దూడ అనేది కనిపిస్తుంది కదా మీకు. భోగి మంటలు, అలాగే వాళ్ళు కైట్లు చాలా వరకు డిజైన్ చేస్తూ ఉన్నారండి రంగులతోని. ఆ నెక్స్ట్ వన్ అయితే మనకి ఇక్కడ చూస్తుండండి, గోదాదేవి అండ్ శ్రీకృష్ణుల వారు కనిపిస్తారు. చాలా అంటే చాలా బాగా ఉంటుందండి అక్కడ చూస్తున్నంత వరకు అయితే. ఇంకా ఫుల్ఫిల్ చేసిన తర్వాత బాగుందట, బట్ నేను చూడలేదు. నేను వీడియో తీసుకునే టైంకి వాళ్ళు ఇంతే చేశారు కాబట్టి నేను ఇంతే చేశాను. కానీ చాలా బాగా డిజైన్ చేసుకున్నారండి. నెక్స్ట్ వన్ అయితే ఇట్లా చిన్న చిన్న పిల్లలండి, ఆ పెద్దవాళ్ళే కాకుండా చిన్న పిల్లలు కూడా ఏదో ఒక డిజైన్ వేయాలని. అగో మా పాప వచ్చేసింది. మా పాప అండి, మా పాప ముగ్గేస్తుంది అక్కడ. తను హ్యాపీ సంక్రాంతి అని రాస్తుంది. అక్కడికి వెళ్ళి కొంచెం నేను ఫినిషింగ్ ఇచ్చానండి, బట్ నేను అక్కడ ఎక్కువసేపు ఉండలేదు, పాపనే వేసింది అదంతా కూడా. కానీ చాలా హ్యాపీనెస్ అనిపించిందండి. ఈ కాలంలో పిల్లలకు అసలు ముగ్గు పట్టుకోవడానికే రావడం లేదు. వాళ్ళ అంత అట్లీస్ట్ అది కూడా వేసినందుకు చాలా బాగా అనిపించింది నాకైతే. అతి నేను ఎన్నో ముగ్గులు వేస్తాను, కానీ ఇలా మలకల ముగ్గులు అనేది నాకు అస్సలు రాదండి. వీళ్ళని చూస్తున్నప్పుడు అలా భలే వేస్తున్నారు కదా అనిపించింది. నెక్స్ట్ వన్ అయితే వన్ సైడ్ అయితే మనకు రైతు కనిపిస్తాడండి, ఇంకో సైడ్ అయితే జ జవాన్ కనిపిస్తూ ఉంటాడు. చాలా బాగా వేశారు. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. వినాయకుడు, శివలింగము, దీవాలి, అలాగే అమ్మవారు, అలాగే మకర సంక్రాంతికి సంబంధించిన అన్ని కూడా డిజైన్ చేస్తున్నారు. ఎవరు చెప్పారండి చదువుకున్న వాళ్ళే అన్ని కూడా చేస్తారు, పెన్ను పెన్సిల్ పట్టుకున్న వారే డిజైన్ చేయగలుగుతారని. ఇలా ముగ్గుతో వేయడంలో కూడా డిజైన్ ఆర్టిస్ట్ ఉన్నారు కదండి. ఆగో మా వెంకన్న వచ్చేసాడండోచ్. ఇంతమంది ఉన్న తర్వాత వెంకన్న ఉండకుండా ఎలా అండి? మా గలిలోకి వచ్చేసాడు ఏడుకొండల వెంకన్న. చాలా హ్యాపీగా అనిపించిందండి వెంకన్నని చూడగానే, అమ్మా అనిపించింది. ఇక్కడ చూడండి ఒక చిన్న పాప వేస్తుంది. రాముల వారు అండ్ సీతమ్మ వారు, అలాగే లక్ష్మణ్ గా ఉన్నారండి. అది ఇంకా ఫుల్ చేసిన తర్వాత చాలా బాగుందట. ఒక పాప చిన్న చూడండి, ఆ మాక్సిమం అమ్మాయి ఫిఫ్త్ క్లాస్ ఫోర్త్ క్లాస్ చదువుతున్న పాప వేస్తుందండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది కదండి. నిజంగానే కదండి, ఎవరైతే డిజైన్స్ చేస్తున్నారో పెన్ను పెన్సిల్ పేపర్ మీద పెట్టి రాయడంలోనే కాదండి, ముగ్గుతోని వేసిన దాంట్లో కూడా ఇలాంటి డిజైన్స్ అనేది అందరూ కూడా ఒకప్పుడు అనుకునే వాళ్ళండి, చదువుకున్న వాళ్ళకన్నా చాకలి వాళ్ళు నయము అని మా అమ్మ ఊగ అంటూ ఉంటుంది. నిజమే కదండి, పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళకేమో ముగ్గులు పట్టడమే రాదు, వాళ్ళు పెన్ను పెన్సిల్ పేపర్ ఉంటేనే వేస్తూ ఉంటారు. బట్ మనం చూడండి, చదువుకున్నా చదువుకోకున్నా ఏదేమైనా కానీ ఒక ఆర్టిస్ట్గా కింద మనం ఒక ముగ్గుతోని వేయడం కూడా మనం కూడా ఒక కళాకారుల లాగా అనిపిస్తుందండి. వాళ్ళందరూ అలా వేస్తుంటే నిజంగానే ఎక్కడో ఎవరు లేరు, మన ఇంటి దగ్గరలో ఉన్నారు, బట్ మనం టాలెంట్ను గుర్తించలేకపోతున్నాము అని ఒక థాట్లో అనిపిస్తుందండి. మా పాప గిఫ్ట్ పట్టేసుకొని వచ్చేసిందో, తనని చూడగానే అసలు దీనికి ఏం ఇలా వస్తుందని అసలు ఎక్స్పెక్ట్.